Perspective.
అంటే మరీ అంత అన్నీ సేమ్స్ ఉండాల్సిన అవసరం లేదు.
ఆ! Okay.
Opposite people also attract అవుతారు.
యాహ్!
బట్ బేసిక్ క్వాలిటీస్ అయితే ఉండాలి. ట్రస్ట్ ఉండాలి ఫస్ట్.
Trust.
ఇద్దరు లాయల్గా ఉండాలి. ట్రస్ట్.
ఓకే. సో, మీరు చాలా క్యూట్‌గా ఉన్నారండి. అమ్మాయిలు ఎప్పుడు ఎందుకు చీట్ చేసే అబ్బాయిల్ని ఎంచుకుంటారు? మీరు ఎంతవరకు చదువుకున్నారు?
నాది 12th అయిపోయింది. లాంగ్ టర్మ్ తీసుకున్నా. సో లక్నో వెళ్ళాలన్నమాట నెక్స్ట్. నా కాలేజ్ అక్కడే అవుతుంది.
యాహ్! ఓకే. మీ లైఫ్‌లో మీ డ్రీమ్ ఏంటి?
నేను ఒక సక్సెస్ఫుల్ లాయర్ అవ్వాలనుకుంటున్నాను. నేను ఇండిపెండెంట్, జస్ట్ ఇండిపెండెంట్ అవ్వాలనుకుంటున్నాను. పేరెంట్స్ మీద డిపెండ్ అవ్వకుండా ఇండిపెండెంట్ అవ్వాలి.
Independent woman. Wow! Okay. ఒక అమ్మాయి ఇండిపెండెంట్‌గా వెళ్ళేటప్పుడు ఎలాంటి స్ట్రగుల్స్ ఫేస్ చేస్తది?
అది ఒక్కొక్కళ్ళ పర్స్పెక్టివ్ బట్టి ఉంటుంది.
యాహ్!
కొంతమంది లవ్ చేస్తూ స్ట్రగుల్స్ ఫేస్ చేస్తారు, కొంతమంది సుపీరియారిటీ నుంచి ఫేస్ చేస్తారు. ఇంకా అమ్మాయిలకైతే ఎస్పెషల్గా మేల్ పీపుల్ నుంచి వస్తుంది పేట్రియార్కీ అనేది అనమాట.
ఏంటది?
పేట్రియార్కీ అంటే జనరలీ అన్ని చోట్ల ఉండవు, కానీ కొన్ని కొన్ని చోట్ల ఉంటాయి కదా, అమ్మాయిలు తొక్కేస్తూ ఉంటారు.
అయ్యో! ఆ! ఆ!
ఇలాంటివన్నీ ఫేస్ చేయాల్సి వస్తుంది.
ఓకే. హ్మ్.
కొంతమందికి పేరెంటల్ సపోర్ట్ ఉండదు, కానీ నాకైతే మా పేరెంట్స్ ఫుల్ సపోర్ట్ చేస్తారు. సో లక్కీ అని చెప్పచ్చు.
ఓహ్!
సో ఇలా ప్రతి పర్స్పెక్టివ్ నుంచి ఒక్కొక్క ప్రాబ్లం ఉంటుంది, మనం చెప్పలేము సబ్జెక్ట్.
యాహ్! ఓకే. ఒక గోల్‌ని అచీవ్ చేసే టైంలో అట్ the సైమల్టేనియస్‌లీగా మనం రిలేషన్‌షిప్ మెయింటైన్ చేయొచ్చా?
అది అవదమ్మా.
ఇది కూడా సేమ్ ఆ మనిషి బట్టి ఉంటుంది. నాకైతే నేను ఫుల్గా గోల్ ఓరియంటెడ్ అనమాట. ఇప్పుడు వచ్చి నేను లవ్లో అసలు ఎవరిని లవ్ చేయలేదు, రిలేషన్షిప్లో లేదు, సింగిల్, సీరియస్ క్రష్ కూడా లేదు నాకు.
ఓకే.
సో అది ఆ మనిషి బట్టి ఉంటుంది. అండ్ ఆ వేరే పర్సన్ బట్టి కూడా ఉంటుంది.
హ్మ్.
అతను ఎంత ట్రస్టింగ్, అతను మిమ్మల్ని ఎంత సపోర్ట్ చేస్తున్నాడు అనే దాన్ని బట్టి కూడా ఉంటుంది కదా.
హ్మ్. యాహ్!
సో అది ఆ అవతల పర్సన్ బట్టి మన బట్టి డిపెండ్ అవుతుంది.
ఓకే. ఇప్పుడు ఒక అమ్మాయిని గాని, అబ్బాయిని గాని లవ్ చేయాలంటే వాళ్ళ మైండ్ సెట్‌లు కలవాల్సిన అవసరం ఉందా? లేకపోతే కేరింగు, కంపాషను, ట్రస్ట్ ఇవి ఉంటే సరిపోద్దా?
డెఫినెట్లీ మైండ్ సెట్స్ కలవాలి, కంపాటబిలిటీ ఉండాలంటే. లేదంటే రోజు కొట్టుకొని చేస్తారు.
Venky Venky Venky.
Okay.
Simple
ఎలా అంటే ఎలా ఒక ఎగ్జాంపుల్ చెప్తారా?
ఎగ్జాంపుల్, మైండ్ సెట్స్ కలవడం అంటే ఎలా అడుగుతున్నారు మీరు?
యాహ్!
మైండ్ సెట్స్ కలవడం అని
మైండ్ సెట్ అంటే same goals, same passion, perspective.
అంటే మరీ అంత అన్నీ సేమ్స్ ఉండాల్సిన అవసరం లేదు.
ఆ! Okay.
Opposite people also attract అవుతారు.
యాహ్!
బట్ బేసిక్ క్వాలిటీస్ అయితే ఉండాలి. ట్రస్ట్ ఉండాలి ఫస్ట్.
Trust.
ఇద్దరు లాయల్గా ఉండాలి. ట్రస్ట్.
సో
ఓకే. ఆ! చెప్పండి.
ఓకే.
చెప్పండి.
చెప్పచ్చా? ఓకే. సో, అలా ఒకళ్ళ కెరియర్‌ని ఒకళ్ళు సపోర్ట్ చేసుకుంటూ తొక్కేయాలి అనే ఇది ఉండకూడదు. అమ్మాయి అయితే ఇంట్లో పనులు చేసుకుంటూ ఉండాలి. బయటికెళ్ళి సంపాదించకూడదు.
ఓహ్!
ఇలాంటివేమి ఉండకూడదు.
హ్మ్.
ఇంట్లో పనులు అబ్బాయిలు కూడా చేయాలి. అబ్బాయిలు ఇప్పటి నుంచే నేర్చుకోవాలి ఇంట్లో పనులు.
ఓహో! ఓహో!
సో, అలా అన్నమాట.
ఓకే. మీ పేరు మేడం?
దుర్గా.
ఓకే. సో, మీరు చాలా క్యూట్‌గా ఉన్నారండి.
Thank.
Okay. బీచ్‌కి ఎందుకొచ్చారు నార్మల్‌గా?
ఏంటి బాబు అన్న?
అంటే
కాసేపు లోన్‌లీగా ఉండాలనిపించింది అందుకే.
ఓకే. మిమ్మల్ని అక్కడి నుంచి చూస్తున్నాం. అంటే చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉన్నారు. సీరియస్‌గా కూడా ఉన్నారు.
ఏం లేదు. లైఫ్ కోసం ఆలోచిస్తున్నాను.
మీరేం చదువుకున్నారు?
నేను ఎంఎస్‌సి చేశాను.
ఓహ్! ఎంఎస్‌సి చేశారా? సో, మీరు చాలా పెద్దోళ్ళండి. కాలేజ్ స్టూడెంట్ అనుకున్నాను.
లేదు. లేదు. లేదు.
ఓకే. ఇప్పుడు అమ్మాయిలు, అబ్బాయిలు ఉంటారు కదా!
హ్మ్.
సో, అమ్మాయిలు ఎప్పుడు ఎందుకు చీట్ చేసే అబ్బాయిల్ని ఎంచుకుంటారు?
అలానేం లేదు.
ఆ!
అది డిపెండింగ్ ఆన్ పర్సనాలిటీ.
హ్మ్.
అందరూ ఒకేలా ఉండాలని లేదు.
హ్మ్.
అమ్మాయిలు చీట్ చేస్తున్నారు. అబ్బాయిలు చీట్ చేస్తున్నారు ప్రెజెంట్ జనరేషన్స్‌లో.
హ్మ్.
హ్మ్. మరి పర్సనాలిటీని బట్టి బేస్ అయి ఉంటదిది.
అబ్బాయిలు ఎలాంటి అమ్మాయిలకి దూరంగా ఉండాలి? మీకు తెలిసినట్టు చెప్పండి.
హ్మ్. అలా అని చెప్పలేమండి.
ఆ!
ఈరోజు చుడిదార్ ఏసారు కదా అని మంచి వాళ్ళు అనుకోలేం. జీన్స్ ఏసారు కదా అని చెడ్డవాళ్ళు అనుకోలేం.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావు.
అందరూ.
డ్రెస్ సెన్స్ గురించి చెప్పట్లేదు. జస్ట్ క్వాలిటీస్ ఎలా ఉంటే ప్రమాదం?
చూసి చెప్పలేం కదా! అంటే ఒక పర్సన్‌తో కొన్ని డేస్ ట్రావెల్ చేస్తే గాని ఒక పర్సన్ కోసం కంప్లీట్‌గా మనకు తెలియదు.
Yeah!
First impression best impression అంటారు కానీ, అది యాక్చువల్లీ నమ్మకూడదు.
హ్మ్.
ఏదైనా ఒక పర్సన్‌తో కొన్ని డేస్ ట్రావెల్ చేసిన తర్వాత ఆ పర్సన్ కోసం తెలుస్తది.
ఎగ్జాక్ట్‌లీ.
హ్మ్.
యెస్. ట్రావెల్ చేయాలి ఫస్ట్ Of all.
ఆ! Travel చేయాలి.
హ్మ్. ఓకే.
ట్రావెల్ చేయకుండా అయితే ఒక పర్సన్‌ని ఫేస్ చూసి జడ్జ్ చేసేయలేం. మంచి వాళ్ళు, చెడ్డ వాళ్ళని.
హ్మ్. యెప్.
సో, కొన్ని డేస్ ట్రావెల్ చేయాలి ఎవరితో అయినా.
హ్మ్. యాహ్! సో, అంటే కొందరు బాగా మాట్లాడితే ఇంప్రెస్ అయిపోతారు. అది కరెక్టేనా?
ఆ! లేదండి.
యాహ్!
కొందరు ఎమోషన్స్‌ని బయటికి చెప్పలేరు.
హ్మ్.
కొందరు బయటికి చెప్పగలరు.
హ్మ్. ఓకే.
చెప్పినంత అంటే వాళ్ళ కన్వీనియన్స్‌ని బట్టి కొంతమంది బయటికి ఎక్స్‌ప్రెస్ చేయగలరు. కొంతమంది ఎక్స్‌ప్రెస్ చేయలేరు అంతే. అంతకు మించి వాళ్ళు చెడ్డవాళ్ళు, వాళ్ళు అమ్మాయిల్ని చూసుకోలేరు అలానేం లేదు.
యాహ్!
కొందరు బయటికి ఎక్స్‌ప్రెస్ చేయలేరు అంతే.
ఓకే. ఎక్స్‌ప్రెస్ చేయలేనంత మాత్రాన వాళ్ళు
ఆ! అలానే అనుకోకూడదు.
హ్మ్.
మాట్లాడే వాళ్ళందరూ మంచి వాళ్ళని, మాట్లాడలేని వాళ్ళందరూ చెడ్డవాళ్ళని మనం ఫిక్స్ అయిపోకూడదు.
So, okay. ఒక అమ్మాయి ఉంది. ఒక అబ్బాయి ఉన్నాడు.
హ్మ్.
సో, అబ్బాయి ప్రేమని మాటల ద్వారా తెలపలేకపోతున్నాడు.
హ్మ్.
కానీ గుండెల్లో మాత్రం ప్రేముంది.
హ్మ్.
ఈడు ఎప్పుడు చెప్పట్లేదు కదా! అని ఆ అమ్మాయి ఈడిని అపార్థం చేసుకుంటుంది. దీనిపైన అభిప్రాయం ఏంటి?
అలానేం లేదండి.
ఆ!
ఇప్పుడు కొంతమంది బయటికి ఎక్స్‌ప్రెస్ చేయలేకపోయినా, ఒక అబ్బాయి లవ్ చేస్తున్నాడంటే అమ్మాయికి ఖచ్చితంగా తెలుస్తుంది.
హ్మ్.
ఎందుకంటే అబ్బాయి చూపు కానీ, వాళ్ళు చూపించే కేర్ కానీ, ప్రతీదీ కొంచెం డిస్టెన్స్ నుండి అబ్బాయి మనల్ని చూసినా మనకు తెలిసిపోతుంది.
ఆ! Yes. Yes.
So, ఒక అమ్మాయికి ఒక అబ్బాయి లవ్ చేస్తున్నాడు అని తెలీదనేది మాత్రం అబద్ధం. ఖచ్చితంగా తెలుస్తుంది.
Yeah!
Even crush ఉన్నా కూడా తెలుస్తుంది. సో, అమ్మాయిలు అర్థం చేసుకోవచ్చు ఒక అబ్బాయి లవ్ చేస్తున్నాడంటే.
Yeah!
నా అభిప్రాయం అది పర్సనల్‌గా.
హ్మ్. ఓహ్! ఓకే. సో